హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 36వ భాగం వినండి. వీరభద్రం కూతురు ఎవరితో మాట్లాడడం చూసి అక్కడికొచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నాడు. అక్కడి నుండి కొనసాగింపు. నాయనా, ఇతడు నేను చిన్నప్పటి నుండి క్లాస్మేట్స్ అంది విద్య ధైర్యం కూడా తీసుకుంటూ. క్లాస్మేట్ అయితే స్కూల్లో మాట్లాడుకోవాలి, లేదా కాలేజీలో మాట్లాడుకోవాలి, ఇంటికొచ్చి మాట్లాడాలి. ఇలా చెట్లంట పుట్లంట తిరుగుతారా ఎవరైనా? అడగండి అయ్యా అన్నాడు పక్క నుండి ఒక రౌడీ. నువ్వు తట్టుకో, నువ్వు చెప్పు అన్నాడు వైష్ణవంక చూస్తూ. అలా కాదు సార్, ఆదిత్య తన్ని ప్రేమించాలంటే ఏం చేయాలి అని అడుగుతోంది. దానికి నేను కొన్ని ఐడియాలు చెప్పాను అంతే సార్ అన్నాడు వైష్ణవ్. నిజంగానా? సరే అయితే ఏంటో చెప్పు ఐడియా అన్నాడు వీరభద్రం. ఆది కోసం మీరు పెడుతున్నట్టుగా ఫైటింగ్ వీడియోలు అవి కాదంకుల్, ఆదిత్య లవర్ పేజ్ అని ఒక ఛానల్ క్రియేట్ చేద్దాం. ఆదిత్యను ప్రేమిస్తున్న అమ్మాయి అది హ్యాండిల్ చేస్తున్నట్టు అన్నీ ఆదిత్య గురించే పోస్ట్ చేయాలి. అంటే ఏ రోజు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇలాంటివన్నీ ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ ఇస్తూ ఉండాలి. అప్పుడు ఛానల్ ముందుకు వెళ్తుంది. ఉండగా ఉండగా ఆదిత్యకు కూడా ఆ ఛానల్ మీద దృష్టి పెడితే తనని ఎంతగానో ప్రేమిస్తున్న అమ్మాయి కోసం అతను వెతుక్కుంటూ వస్తాడు అన్నాడు వైష్ణవ్. ఇంత మంచి ఐడియా చెప్తే నీకు నచ్చలేదా అన్నాడు విద్యను చూస్తూ. ఏం మాట్లాడకుండా నిలబడింది. సరే పదండి ఇంటికి వెళ్దాం అన్నాడు వీరభద్రం మళ్ళీ. లేదు, నేను ఇంటికి వెళ్ళాలి అన్నాడు వైష్ణవ్. వెళ్ళొచ్చులే, రా ఇంటికి. ఛానల్ క్రియేట్ చేస్తా అంటివి కదా, నీ చేతులతోనే క్రియేట్ చేద్దు గాని అన్నాడు. అలా వద్దు సార్, మన ఐపీ అడ్రస్ తెలిసిపోతుంది. ఎవరైనా ఆదిత్య చుట్టుపక్కల తిరిగే అమ్మాయి, లేకపోతే మీకెవరో తెలియని అమ్మాయిది ఫోన్ హ్యాక్ చేసి ఆ అమ్మాయి వీడియోలు పెడుతున్నట్టుగా పెట్టాలి అన్నాడు వైష్ణవ్. చివర్లో అతను ఆ అమ్మే అనుకుంటే, ఆ అమ్మినే ఇష్టపడితే అన్నాడు వీరభద్రం. అలా అనుకుంటాడని చూస్తే చాలామంది ఐపీ అడ్రస్ పట్టుకుని ఎవరో కనిపెట్టడానికి ట్రై చేస్తారు. అప్పుడు మీరు దొరికిపోతారు కదా. అలా ప్రేమించడానికి సరిపడే అమ్మాయి కాకుండా చూడండి ఎవరినన్నా అన్నాడు. నాన్న, నా ఫ్రెండ్ ఉంది, దానికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఒక అమ్మాయి కూడా, తన ఫోన్ నుండి పెడదాం అంది విద్య. మరి ఇంకేటి ఆలస్యం, పదింటికి పోదాం అన్నాడు. ఈరోజు కాదు సార్, సారీ అంకుల్, రేపు వస్తాను, రేపు పెడదాం అన్నాడు. నువ్వు నిజంగా నా కూతురికి ఫ్రెండ్వే అని, ఆదిత్యని లవ్ చేయడంలో నువ్వు హెల్ప్ చేస్తున్నావని నమ్మి ఎలా పెడతాను అంటున్నా ఊరుకుంటున్నాను. ఏదైనా తేడా వస్తే మాత్రం నా సంగతి తెలుసు అనుకుంటా అన్నాడు వీరభద్రం. తెలుసు సార్, అందుకే భయమేసి ఇంత దూరం వచ్చి మాట్లాడుకుంటున్నాం అన్నాడు. రేపటి నుండి ఇలా అవసరం లేదులే, ఇంటికి రా అన్నాడు. రేపటి వరకు ఎందుకు వైష్ణవ్, ఈరోజే ఛానల్ పెట్టొచ్చు కదా, మా నాయన అంతగా చెప్తుంటే పిలుస్తున్నాడుగా, ఇంటికి రావచ్చు కదా అంది.
నీకు అర్థం కావట్లేదు నా పరిస్థితి, దీన్ని నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను అన్నాడు చిన్నగా. ఇంకేటి, అమ్మాయి కూడా చెప్పింది కదా అన్నాడు వీరభద్రం. మేమందరం కారులో పోతాం, మీరు వాళ్ళిద్దరు బళ్ళు వేసుకురాండ్రి అంటూ తన మనుషులకు చెప్పి తన జీపుల వైపు వెళ్ళాడు. నన్ను ఇరికించేస్తున్నావు కదే అన్నాడు వైష్ణవ్. ఏం కాదులే, ఇప్పటి వరకు మా ఇంటికి రాలేదు కదా, అత్తారింటికి ఫస్ట్ టైం అడుగు పెడుతున్నావు, అది మీ మామగారు పిలుస్తుంటే మాట్లాడకుండా రా, ఏం కాదు అంది. మా డాడీకి తెలిసిన వాళ్ళు ఎవ్వరు చూసినా చిక్కుల్లో పడతానే నేను అన్నాడు. ఎలా కనపడతావు, మనమేమి బైక్ మీద వెళ్ళట్లేదుగా అంది. పెద్ద రౌడీ బేబీవే నువ్వు అన్నాడు. మళ్ళీ ఏంటి గుసగుసలు, రండి అన్నాడు వీరభద్రం వెనక్కి తిరిగి చూస్తూ. ఇద్దరు వెళ్ళి జీపెక్కారు. ఇంట్లోకి వస్తున్న వీళ్ళని చూస్తూ, ఏమైంది, మళ్ళీ ఏదైనా తప్పు చేసినదా అంది శకుంతల. లేదులే, క్లాస్మేట్ అంట అని. ఇలా కూర్చో, నువ్వు చేస్తాను అన్నది ఏదో చెయ్యి అన్నాడు వీరభద్రం. నాకు సిస్టమ్ కావాలి అన్నాడు వైష్ణవ్. ల్యాప్టాప్ నడవదా అన్నాడు. ల్యాప్టాప్ ఏం కర్మ, మీరు ఇలా పక్కన నిలబడి ఉంటే ఫోన్ కూడా నడుస్తుంది అన్నాడు వైష్ణవ్. భయపడుతున్నాడు నాయనా, నువ్వుండు, రా వైష్ణవ్ ఇలా కూర్చో, నా ల్యాప్టాప్ తీసుకొచ్చిస్తా, నువ్వు చూడు అని లోపలికి వెళ్తూ, అమ్మా ఏదైనా తినటానికి ఇవ్వు అంది. నిజం చెప్పవే, నీ ఫ్రెండేనా లేదా నువ్వు మొన్న వెళ్ళిపోయింది ఈడితోటేనా అంది శకుంతల. ఈడితోటైతే మళ్ళీ వెనక్కెందుకు తీసుకొస్తా, అక్కడే వేసేసి ఉండేదాన్ని. నన్ను వద్దని పోయిన వాడిని మన ఇంటి దాకా తెస్తానా? అనుమానాలు మానేసి తినడానికి ఏదైనా పెట్టు అంది లోపలికి వెళ్తూ. అన్నీ అయ్యబుద్ధులే, మనల్ని మాట్లాడనీయదు అంటూ లోపలికి వెళ్ళింది. విద్య ల్యాప్టాప్ తీసుకొచ్చి వైష్ణవ్కిచ్చింది. నువ్వు ఫోన్ నెంబర్ ఇస్తా అన్నావు అన్నాడు. అక్కడే కూర్చుని అతను చేస్తుంటే హాసిని ఫోన్ నెంబర్ ఇచ్చింది. పర్లేదా, ఒకసారి ఆ అమ్మాయిని అడిగితే బెస్ట్ ఏమో అన్నాడు వైష్ణవ్. ఏంటబ్బి అడిగేది, గొడవ వస్తే నేను చూసుకుంటా, నువ్వు కానీ అన్నాడు వీరభద్రం. నాయనా వైష్ణవ్ చేస్తున్నాడు కదా, పాపం ఆనందం వదిలేయచ్చు కదా, నిన్నటి నుండి తిండి లేకుండా మాడుస్తున్నావు అంది. ఎందుకెడిసాలి గబ్బు నా కొడుకు, తిండి పెట్టకుండా వారం రోజులు మార్చి అప్పుడు వదులుతా అన్నాడు. మనమేదో చాలా సాఫ్ట్గా చేస్తున్నాం, ఇప్పుడు వీడిని ఇలా ఉంచి వాడికి ఏదైనా అయ్యి అది మన పీక మీద తెచ్చుకోవడం అవసరమా? నా మాట ఇను నాయనా, ఇడిసిపెట్టాడిని అంది. నువ్వు చెప్పావని చేస్తున్నా. అరే ఆనంద్ గాడిని తీసుకువెళ్ళి ఇప్పుడు మనం వచ్చాం కదా, అక్కడికి తీసుకెళ్ళి విసిరేసి రండి. మళ్ళీ ఇంకొకసారి మన పేరు తలవాలంటే కూడా భయపడాలి నా కొడుకు. ఐడియాలు ఇస్తా అంటూ మనతో ఆడుకుంటాడా? నువ్వు చెప్తున్నావని ఇడుస్తున్నా, లేదంటేనా అన్నాడు విద్యను చూస్తూ. ఏమైంది ఇప్పుడు, ఏం పోస్ట్ చేయాలి అన్నాడు. ఏదో ఫస్ట్ డే కదా, ఏదో ఒకటి చెయ్యి. రేపటి నుండి వీళ్ళు ఎవరైనా పంపించి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు వివరాలన్నీ తెలుసుకుని అవి పోస్ట్ చేద్దాం అంది విద్య వైష్ణవ్తో.
అది అట్టుండాలి నా కూతురంటే అన్నాడు మురిపెంగా కూతురిని చూస్తూ వీరభద్రం. అయిపోయింది అంకుల్, ఈ వీడియోని మన వాళ్ళందరికీ చెప్పి లైక్ చేయమనండి. నేను ట్రెండింగ్లో ఉండేలాగా సెట్ చేశాను, అయినా మన వాళ్ళందరినీ కూడా చేయమనండి, తొందరగా రీచ్ అవుతుంది అందరికీ అన్నాడు. బయట నుండి లోపలికొస్తూ వైష్ణవిని చూసి అక్కడే నిలబడ్డాడు రాంభద్రం. ఇక నేను వెళ్తాను అన్నాడు వైష్ణవ్. ఏదైనా తినేసిపో అన్నాడు వీరభద్రం. ఇంకో రోజు వస్తాను, ఇంట్లో కంగారు పడుతూ ఉంటారు అని బయటకొచ్చి తన బైక్ వేసుకుని వెళ్ళిపోయాడు. విద్య లోపలికి వెళ్లే వరకు ఉండి, ఎవరినాయనా ఈడు అన్నాడు రాంభద్రం. విద్య ఫ్రెండ్ అంటుంది, ఒకసారి ఆ ప్రకాష్ గారిని రమ్మని ఫోన్ చేయి అన్నాడు. ఫోన్ ఎందుకు, ఆడే వస్తున్నాడు అన్నాడు రాంభద్రం. ఏంటయ్యా నన్ను తలుస్తున్నారా అంటూ ప్రకాష్ లోపలికొచ్చాడు. ఇప్పుడు నీకు ఎదురొచ్చిన అబ్ని చూస్తివా అన్నాడు వీరభద్రం. ఎవరయ్యా, ఎక్కడో చూసినట్టుంది అన్నాడు అతను. అదే ఎవరి కొడుకు ఏంటి, ఈ వివరాలన్నీ నాకు కావాలి అన్నాడు వీరభద్రం. ఏంటయ్యా ఏదైనా అనుమానమా? ఇక్కడే వేసేయాల్సింది కదా, బయటికి ఎందుకు వదిలేశారు అన్నాడు. లేదులే, ప్రస్తుతానికి మనకు ఉపయోగపడేలాగా ఉన్నాడులే, కానీ అసలు ఎవడో ఏంటో తెలుసుకో అన్నాడు. ఒక్కరోజు చాలు, నేను తెలుసుకుంటా కదా అన్నాడు అతను. సరేపో, ఆ పని మీద ఉండు, పని అయినాక రా అన్నాడు లేచి లోపలికి వెళ్తూ. ప్రకాష్ వెళ్ళాక, ఆనంద్ గాడిని తీసుకెళ్తున్నారు చూడు, వాళ్లకు పురమాయించు, నువ్వు కూడా పో వాళ్లతో అన్నాడు వెనక్కొచ్చి రాంభద్రంతో వీరభద్రం. స్పృహ లేకుండా ఉన్నట్టు నటిస్తున్న ఆనంద్ని తీసుకువెళ్ళి జీప్ ఎక్కించి అందరూ జీప్లో వెళ్ళారు. ఏంట్రా ఈడు చచ్చిపోతాడంటావా, ఒక్కరోజు తిండి లేకపోతే ఇలాగ అయిపోయాడా అన్నాడు రాంభద్రం. అందుకేనేమోనయ్యా ఈడెప్పుడూ తిండి తిండి అంటా ఉంటాడు అన్నాడు ఒకడు. అయ్యా ఇసిరేయమన్నాడు, అలా చేస్తే చచ్చిపోతాడేమో అన్నాడు ఇంకొకడు. అలా అని అయ్య చెప్పింది చేయకుండా ఇంటికి పోతే నీకు తెలుసుగా ఏమైతుందో అన్నాడు రాంభద్రం. వెదవల్లారా, విసిరేస్తే నిజంగానే చచ్చిపోతాన్రా అనుకున్నాడు తనలో తను ఆనంద్. సరే ఒక పని చేద్దాం, తీసుకువెళ్ళి ఏదైనా హోటల్ దగ్గర బయట వదిలేసిపోదాం. ఎవడో ఒకడు ఆకలితో ఉన్నాడు అని టిఫిన్ పొట్లం ఇస్తే అది తిని బ్రతికేస్తాడు అన్నాడు రాంభద్రం. చి దుర్మార్గుల్లారా, నాతో పాటు మీకు కూడా మందు పోశాను కదరా అనుకున్నాడు ఆనంద్. చిన్నయ్య నేనొకటి చెప్పనా, పాపం ఈడితో పాటు ఈడు కోటాలో మనకు కూడా మందు పోశాడు. ఏదైనా మంచి హోటల్ దగ్గర తీసుకువెళ్ళి శుభ్రంగా కడుపు నిండా పెట్టించి అప్పుడు పంపిద్దాం అన్నాడు. నువ్వురా మనిషి అంటే, నేను ఐడియాలు చెప్తే వాడుకుని ఒక్క ఐడియా పనిచేయకపోతే నన్ను తిండి లేకుండా కట్టేస్తారా? చూస్తూ ఉండండిరా, నీకు మీ అయ్యకి ఆదిత్య చేతిలో ఉంది అన్నాడు ఆనంద్ లేచి. చిన్నయ్య, వీడిదంతా నాటకం, లేచి కూర్చున్నాడు అన్నాడు ఒకడు. జీపాప్రా నా కొడుకుని అన్నాడు రాంభద్రం. జీప్ ఆగడమే కిందకి దిగి పరుగున పారిపోయాడు ఆనంద్. ఈ విషయం మన మధ్యనే ఉండాలా, అయ్యకు తెలిసిందంటే ఒక్కొక్కడికి మక్కిలు ఇరక్కొడతాడు. మీరు చెప్పినట్టే చేశామయ్యా, ఇదొకటే మనందరం చెప్పాల్సింది అన్నాడు రాంభద్రం. అక్కడ లోపలికి వెళ్ళిన విద్యకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఇలా మంచోడు అనిపించుకుని నాయనకు బాగా నచ్చేలాగా ప్రవర్తించమనాలి. అప్పుడు నాయనే దగ్గరుండి మా పెళ్లి చేస్తాడు ఊహల్లో తేలిపోతోంది విద్య. హాసిని ఆద్య స్కూల్ అయ్యాక బస్సు దగ్గరికి వెళ్తుంటే ప్రిన్సిపాల్ ఇద్దరినీ పిలిచి చెప్పింది. మీరింట్లో ఏం చెప్పొద్దు, నేను ఫోన్ చేస్తాను. వారం రోజులకు సరిపడా బట్టలు సర్దుకోండి. రేపు ఈ స్కూల్కి రావద్దు, నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను అంది. మేడం, సినిమా షూటింగ్ అంటే వాళ్ళు బట్టలు ఇస్తారనుకుంటా అంది ఆద్య. అలా అని నువ్వు బట్టలు పట్టుకెళ్ళకుండా వెళ్తే మీ అమ్మమ్మకే ఏం చెప్తావు? ఆవిడ నీ వెనకే వస్తుంది. నోరు మూసుకుని నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యండి అంది. ఓకే మేడం అంది హాసిని. వెళ్ళండి అంది ఇద్దరిని చూస్తూ నిర్మల. ఈవిడ కొంచెం పొగరెక్కువైంది సినిమా ఛాన్స్ వచ్చాక అంది ఆద్య బయటికి వస్తూ. ఇద్దరూ బస్ ఎక్కి గేటు దగ్గర దిగాక ఆదిత్య కోసం చూస్తుండే ఇంటికి వచ్చారు. వీళ్ళింటికి వచ్చేసరికి నిర్మల ఫోన్ చేసింది రాజేశ్వరికి. రేపే మీ ప్రయాణమట, ఒక వారం రోజులకు సరిపడా బట్టలు సర్దుకోండి. రేపు ప్రొద్దుట ఆవిడే వచ్చి తీసుకెళ్తుందట. జాగ్రత్త, ఆవిడ కూడానే ఉండండి, అటు ఇటు పోకండి. అదే అనుకుంటున్నాను, ఆమెను అడుగుమందామని. నేను కూడా వస్తే బాగుంటుందేమో అనిపిస్తోంది నాకు అంది. నీకు ఈ అనుమానం ఎలా స్టార్ట్ అయిందమ్మమ్మ? అమ్మతో కూడా ఇలాగే ఉండేదానివా? మరి అమ్మ షూటింగ్కి వెళ్ళినప్పుడు కూడా నువ్వెందుకు వెళ్ళలేదు అంది ఆద్య. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.